Hi friends, welcome to my channel TejuHoney A to Z. ఈ వ్లాగ్ వచ్చేసి బారసాలలో పాపను ఉయ్యాల్లో వేసిన తర్వాత బావికి వెళ్తారండి. ఈ బావికి వెళ్ళడాన్ని నేను ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ఇది మా పిన్ని వాళ్ళ కూతురు పాప పుట్టిందండి. పిన్ని వాళ్ళ కూతురికి పాప పుట్టింది, ఆ వ్లాగ్ అనమాట ఇది. అంటే బావి అంటే నిజంగా బావి, అప్పట్లో బావి ఉండేది, వెళ్ళేవారు. ఇప్పుడు ఏంటంటే బావి లేదు కాబట్టి అక్కడ ఒక ఉన్న స్టీల్ది బిందె ఉంది కదండి, ఆ బిందెనే బావి అనుకుని దానికి కొంచెం బొట్లు పెట్టి అందులో ఆయిల్ వేసారనమాట. ఆయిల్ వేసేసి నెక్స్ట్ ఆ చిన్న చిన్న బిందెల్లాగా ఉన్నాయి కదండి, సర్వలు అంటారు మా సైడు, మీ సైడ్ ఏమంటారో తెలియదు మాకు. అయితే ఆ వాటిని తీసుకొని అలా ఒక ఐదుగురు ఫస్ట్ తీసుకొచ్చి అక్కడ పెట్టేశారు. ఆ క్లిప్ మిస్ అయిందండి. తర్వాత తను అది అందులో వేసి, మనం అప్పట్లో బొక్కెన్లు అనేవాళ్ళు తెలుసా మీకు, బావిలో వేసి ఇలా తీసి వాటర్ తీసేవాళ్ళు. అట్లా ఇమాజిన్ చేసుకుంటూ అట్లా తీయాలన్నమాట. ఇప్పుడు తను ఏం చేసిందంటే అలా దాంట్లో వేసి అదే మనం బావిలో నుంచి వాటర్ తీస్తున్నట్టుగా తీస్తూ బిందెల్లో అలా అలా పోస్తుందన్నమాట. అట్లా 1, 2, 3, 4, 5 అండి. అలా 5 బిందెలు ఉంటాయి చిన్న చిన్న సరవల్లాగా. అలా 5ని ఫిల్ చేస్తారనమాట. ఒకటి అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ దాంట్లో పోస్తుందన్నమాట. తర్వాత అలా ఇంకో దాంట్లో పోసేసింది. ఇలా ఫోర్త్ వన్ కూడా అయిపోయిందనమాట. ఇప్పుడు ఐదవది కూడా అలా అన్నీ ఫిల్ చేసిన తర్వాత నెక్స్ట్ అక్కడ ముందే ప్రిపేర్ చేసి పెడతారండి. తమలపాకులు ఉంటుంది. ఆ తమలపాకుల్లో అది వెల్లుల్లి తెలుసు కదండి, అది అలా పెట్టి తను అక్కడ ఒక ఆవిడ తీస్తుంది కదండి, అది తీసి మా చెల్లికి ఇచ్చింది. మా చెల్లి ఏం చేస్తుందంటే తను అవి వాళ్ళ ఆడపడుచుకు ఇవ్వాలంట అండి. ఆడపడుచులు అంటే వదినే కానీ మరదలు కానీ ఎవరైనా సరే ఇవ్వాలంట. అసలు మామూలుగా అయితే పిల్లలు లేని వాళ్ళకి ఇస్తారంటండి. అది అలా ఒళ్ళో అలా పిల్లలు లేని వాళ్ళకి అలా పెడితే వాళ్ళకి త్వరగా పిల్లలు అవుతారని. కానీ అక్కడ అందరికీ పిల్లలు ఉన్నారు, నాకు కూడా ఉన్నారు అని చెప్పి తను అలా నవ్వుతూ ఉంది. కానీ ఇంకా వరస అయిన వాళ్ళకి అలా ఇస్తారంట ఒకవేళ అలా లేకపోతే. అందుకని తన ఒళ్ళో అలా పెట్టింది. పెట్టిన తర్వాత అది మళ్ళీ తనే తినాలంట. అది మళ్ళీ తనకే పెట్టేసింది. తను అలా తినిందనమాట. తిన్న తర్వాత ఒక పోజ్ అట్లా ఫోటో కోసం అట్లా ఇచ్చేసిందండి. తర్వాత తన ఈ పైన అలా తట్టాలంట, అది ఎందుకో మరి నాకు తెలీదు, అక్కడ అందరూ అంటున్నారని తట్టేసింది. తర్వాత మళ్ళీ.